అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీ అందరికీ శాంతి కలుగుగాక. Islam ఓ అద్భుతం, దాన్ని ఆచరించేవాడు మరో అద్భుతం. మన పలకరింపే శాంతితో మొదలవుతున్నప్పుడు మరి మన ఆచరణలు ఏ విధంగా అశాంతితో ముగుస్తాయి? Salam, శాంతి. ఈ పదం నుంచి వివిధ రకాల పదాలు మనకు ముందుకు వస్తాయి. అరబీ ఒక మూల పదాల సంగ్రహణ భాష. ప్రతి పదం ఓ మూల పదం నుంచి జనిస్తుంది. Salam, శాంతి అనే పదం కూడా సీన్, లామ్, మీమ్ ఈ మూడు అక్షరాల కలయికతో ఏర్పడ్డ silm అనే పదం నుంచి జనించింది. silm అంటే శాంతి, భద్రత, సంపూర్ణత అనే అర్థాలు. దీని నుంచి వచ్చిందే Salam, శాంతి. అస్సలాం దైవం యొక్క నామం, పూర్తి సంపూర్ణ శాంతికర్త. అస్లామా దైవాన్ని పూర్తిగా సమర్పించుకునేవాడు. taslim దైవానికి పూర్తిగా సమర్పించుకునేవాడు, దైవానికి పూర్తిగా లొంగిపోయేవాడు. Islam దైవానికి లొంగిపోయే ఓ మార్గం, దైవానికి సమర్పించుకునే ఓ మార్గం. Muslim దైవానికి లొంగిపోయేవాడు, విధేయత చూపించేవాడు. mustaslim దైవానికి పూర్తిగా లొంగిపోయేవాడు, దైవానికి పూర్తిగా విధేయత చూపేవాడు, దైవానికి పూర్తిగా సమర్పించుకునేవాడు. istislam సమర్పణ, ఓర్పుగా అంగీకరించేవాడు. ఇన్ని పదాలు ఈ Salam అనే పదం నుంచి ఏర్పడింది. సీన్, లామ్, మీమ్ ఈ అక్షరాల నుంచి ఇన్ని పదాలు ఏర్పడ్డాయి. ఇంకా ఏమైనా ఉన్నాయా? మీకు తెలిసిన ఉంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి.